రాష్ట్రంలో పరిశ్రమల్ని ప్రోత్సహించేందుకు 5 కొత్త పారిశ్రామిక విధానాల్ని తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. అలాగే 4 ప్రాంతాల్లో కొత్త పారిశ్రామిక క్లస్టర్లను ఏర్పాటు చేయాలని సీఎం స్పష్టం చేశారు. పారిశ్రామిక రంగంపై సచివాలయంలో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి గతంలో ఒప్పందాలు చేసుకుని వెనక్కు వెళ్లిన పారిశ్రామికవేత్తలతోనూ సంప్రదింపులు చేయాలని నిర్ణయించారు.
రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటు, తీసుకురావాల్సిన నూతన విధానాలపై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాస్ సహా పరిశ్రమల శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గత 10 ఏళ్ల కాలంలో పెట్టుబడుల కోసం వివిధ సందర్భాల్లో చేసుకున్న ఒప్పందాలు, వాటి ప్రస్తుత పరిస్థితిపైన అధికారులతో సీఎం చర్చించారు. 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 16 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకున్నామని, ఇందులో 7 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక అనుసరించిన విధానాలతో ఏపీ నుంచి పారిశ్రామికవేత్తలు వెళ్లిపోయారని సీఎం అన్నారు. పారిశ్రామికవేత్తల్లో నమ్మకం కల్పించాల్సిన అవసరముందని స్పష్టం చేశారు. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు పారిశ్రామిక ప్రోత్సాహకాలిచ్చే అంశం పరిశీలించాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఒప్పందం చేసుకుని వైసీపీ ప్రభుత్వ విధానాలతో వెనక్కి వెళ్లిన వారితో మళ్లీ సంప్రదింపులు జరపాలని, అవసరమైతే తాను వారితో మాట్లాడతానని ముఖ్యమంత్రి అన్నారు. ఏడాది కాలంలో 1,00,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ప్రాజెక్టులు పూర్తి చేసి యువతకు ఉపాధి కల్పించాలని సీఎం సూచించారు. ఉమ్మడి కృష్ణా జిల్లా మల్లవల్లి పారిశ్రామిక వాడలో భూముల రేట్లు తగ్గించి పెట్టుబడులకు ఊతం ఇవ్వాలని సీఎం ఆదేశించారు.
14 నుంచి 19లో మనకి చాలా వరకు ఇచ్చిన ఇన్సెంటివ్స్ 10 ఇయర్స్లో కానీ తీసుకుంటే మనకి 66% మన 14 నుంచి 19లో కావడం జరిగింది. 19 నుంచి 24లో ఒక 30%, 34% మాత్రమే రిలీజ్ కావడం జరిగింది. ఒక బిజినెస్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయలేకపోయినారనమాట. సో అందుకనే ఇండస్ట్రీస్ మన ఆంధ్రప్రదేశ్కి రావాలంటే చాలా భయపడేవాళ్ళు.
100 రోజుల్లో కొత్తగా 5 పాలసీలు తీసుకురావాలని సీఎం అధికారులను ఆదేశించారు. రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ ఎనర్జీ హబ్గా చేయాలనే లక్ష్యంతో కొత్త విధానాలు ఉండాలని చంద్రబాబు సూచించారు.
ఒక industrial policy, food processing policy, industrial policy and MSME policy and industrial cluster policy, ఈ పాలసీస్ అంతా కూడా బెస్ట్ ఆఫ్ the best, ఇండియాలో బెస్ట్ ఆఫ్ the best పాలసీని మనం ఆంధ్రప్రదేశ్లో తేవాలా, we have to take it very seriously అని చెప్పి సార్ చెప్పడం జరిగింది.